అదేవిధంగా అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ఆగిపోయింది, అది కూడా ఆరు సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఆగిపోయింది. ఇన్నర్ రింగ్ రోడ్ అక్కడ ఆగిపోతే అక్కడ కొంతమంది పాపం పేదలు ఇళ్ళు వేసుకొని ఉన్నారు. ఆ ఇల్లు తీయాలంటే బాధాకరం, వాళ్ళు ఎంతో లక్ష రెండు లక్షలు వాళ్ళ అప్పులు చేసి పాపం ఇల్లు కట్టుకొని ఉన్నారు. అవన్నీ తీయకపోతే రోడ్డు పడదు. వాటిని కూడా అక్కడ ఉన్నటువంటి బోర్ల రామాంజనేయులు గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు గారు, మేయర్ గారు అందరూ కూర్చొని వాళ్ళకి నష్టపరిహారం ఆరు కోట్ల రూపాయల దాకా పెట్టి అవన్నీ కూడా తీపిచ్చి మళ్ళీ సిఆర్డిఏకి వెళ్ళి అక్కడ సిఆర్డిఏలో అమరావతి ప్రాంతం కింద ఆ ఇన్నర్ రింగ్ రోడ్డును చూపించి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా నారాయణ గారిని ఒప్పించి నిన్న టెండర్ పిలిపించాము నలభై ఎనిమిది కోట్ల ఇన్నర్ రింగ్ రోడ్డుది కూడా. సో ఈ విధంగా మీకు ఎక్కడైతే స్టేట్లో అవసరమైతే స్టేటు, సెంట్రల్ అవసరమైతే సెంట్రల్తో మాట్లాడి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తిగా ఈ గుంటూరు ప్రాంతంలో మళ్ళీ సమస్య లేకుండా చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా.